Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అయితే మనకి మొత్తం కూడా 17 acres. ఇది ఆల్రెడీ వేరే సంబంధించినటువంటి వాళ్ళకి పంపించున్నారని చెప్పిన్నారు. అయినా కానీ ల్యాండ్ అయితే సేల్ అవ్వలేదు. ఇది మొత్తం కూడా 17 acres, మొత్తం కూడా ఓపెన్ ల్యాండ్. అయితే ప్రస్తుతానికి ఇందులో అగ్రికల్చర్ కానీ ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ కానీ ఏమీ లేవు. ఇది మొత్తం కూడా రికార్డు కలిగినటువంటి ల్యాండ్, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి ఈ యొక్క ఓనర్ పంపించారంటే ఇది రోలుగుంట మండలం, రోలుగుంట విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్, విశాఖపట్నంగా ఉండి ఉన్నది. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి యాక్చువల్గా 7 lakh అని చెప్పి అన్నారు. కానీ ఒక 2 lakh కానీ 1 lakh కానీ తగ్గించిస్తానని చెప్పి అన్నారు ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు. మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు అమౌంట్ అయితే తగ్గించి ఇవ్వబడుతుంది. అదేవిధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే సేల్ చేయడానికి నాకు 5 to 10 minutes video పంపించినట్లయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా చూడాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సరే వీడియోని అయితే షేర్ చేయండి. మీ ప్రాపర్టీ ఏదన్నా మనకి సేల్ చేయాలన్నా దాన్ని మీరు వీడియో అయితే పంపించండి, మేమైతే పార్టీ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి రోడ్ ఫెసిలిటీ ఉండి ఉన్నది ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి మీరైతే బోర్వెల్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎన్నైనా బోర్వెల్ వేయించుకోవచ్చు. వాటర్ ఫెసిలిటీ అయితే మీకైతే అందుబాటులోనే ఉంటుంది. బోర్వెల్ వేయించుకున్న తర్వాత మీకు రోడ్డు ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. ప్రస్తుతానికైతే ఫెన్సింగ్ ఇవి ఏవైతే లేవు ఇందులో. మీరు తీసుకున్న తర్వాత ఫెన్సింగ్, ఈ బోర్వెల్స్ ఇవైతే వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అయితే మీరు దీన్ని తీసుకున్న తర్వాత రియల్ ఎస్టేట్ వెంచర్ గాను లేదంటే అగ్రికల్చర్ పర్పస్ గాను ఏ విధంగానైనా సరే వాటర్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా 100-200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.